Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్. నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. ఎప్పటిలాగే డ్యూటీకి బయలుదేరిపోయాను. ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఎండాకాలంలో బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం తప్పకుండా ముఖానికి ఏదైనా క్లాత్ కట్టుకొని, రుమాలు ఉంటే రుమాలు కట్టుకొని, అలాగే కళ్ళజోడు కళ్ళకి వేసుకుని వెళ్ళండి. ఎందుకంటే ఎండలు విపరీతంగా మండిపోతున్నాయి. మన ఆంధ్రాలో అయితే వర్షాలు అయితే పడ్డాయి ఈ మధ్యన, బట్ ఇక్కడ ఛత్తీస్గఢ్లో ఏంటంటే ఎండలు దంచేస్తున్నాయి. ఇంకా వర్షాలు గట్టా అలాంటివి ఏమీ లేవు. చిన్న చిన్న గాలులు కూడా లేవన్నమాట. చల్లగాలులు వస్తూ ఉంటాయి కదా. సో నేనైతే ఈరోజు డ్యూటీకి బయలుదేరిపోయాను. ప్రతిరోజు సెకండ్ షిఫ్ట్ డ్యూటీలో ఏంటంటే రెండు గంటలకి ఇంటి నుండి బయటకు వచ్చేస్తాను. సో తెలుసు కదా మధ్యాహ్నం రెండు గంటలకి ఎలాంటి ఎండ ఉంటుంది అనేది. ఈరోజు సెకండ్ షిఫ్ట్ డ్యూటీ వచ్చేసి లాస్ట్ రోజు అన్నమాట. నార్మల్గా వారం రోజులు అయితే డ్యూటీ ఉంటుంది. ఒక్కరోజు రెస్ట్ ఇస్తారు, వీక్లీ వన్స్ రెస్ట్ ఉంటుంది. కొంతమందికి డౌట్ ఉంటుంది రెస్ట్ రోజు శాలరీ ఇస్తారా అని. రెస్ట్ రోజు కూడా శాలరీ ఇస్తారు, ఓకేనా. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఇవి. సో రెస్ట్ రోజు కూడా, గవర్నమెంట్ జాబ్స్ ఏదైనా సరే రెస్ట్ రోజు కూడా శాలరీ ఇస్తారు. ఈరోజు మార్నింగ్ అయితే నేను ఓటు వేయడానికి వెళ్ళాను. ఛత్తీస్గఢ్లో లోక్సభ ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి. మన ఆంధ్రాలో కూడా ఆంధ్రాలో కూడా జరుగుతాయి. సో చూడండి, వారం రోజుల వరకు ఈ సిల్వర్ నైట్రేట్ అయితే వదలదు. సిల్వర్ నైట్రేట్ కెమికల్ యూస్ చేస్తారు ఈ ఇంక్లో, తెలిసిందే కదా చాలామందికి. అండ్ జీకే కూడా ఇంపార్టెంట్ అడుగుతారు గవర్నమెంట్ జాబ్స్ ప్రిపరేషన్ టైంలో ఇవి. సో ఈరోజు అయితే స్టేషన్లో ట్రాక్ మషిన్ నిలబడి ఉంది. చాలా రోజుల నుంచి మీరు అడుగుతున్నారు కదా ట్రాక్ మషిన్ గురించి చెప్పండి అని. అండ్ అలాగే గ్రూప్ డిలో ఒక పోస్ట్ ఉంది ట్రాక్ మషిన్ అని, ఓకేనా. ఆల్సో టెక్నీషియన్లో కూడానే ఉంటుంది. సో గ్రూప్ డిలో ఈ ట్రాక్ మషిన్ అనే పోస్ట్ ఉంటుంది. ఇదేంటంటే ఈ ట్రాక్ మషిన్స్తో పాటు వెళ్ళాల్సి ఉంటుంది. రైల్వే స్టాఫ్ ఎవరైతే ట్రాక్ మషిన్ స్టాఫ్ ఉంటారో వాళ్ళు ఈ మషిన్తో వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట. ఈ మషిన్తో ఏంటంటే మూడు కోచెస్, ఇలాంటివి మూడు కోచెస్ ఇచ్చేస్తారు. ఈ కోచ్లోనే వాళ్ళు ఉండాలన్నమాట. ఇదే ఈ కోచే వాళ్ళ ఇల్లు. ఇక్కడే అన్ని వంట వంట చేసుకోవడం, బట్టలు ఉతుక్కోవడం, డైలీ యూసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇలాంటి కోచెస్లోనే ఇస్తారన్నమాట. అంటే స్టాఫ్ వచ్చేసి ఒక ఇరవై ముప్పై మంది ఉంటారు స్టాఫ్. ఇగోండి చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా ట్రాక్ మషిన్ స్టాఫ్ అని చూడండి. Camping coach for track machine staff అన్నమాట. అన్నీ ఇక్కడే. సో అడుగుతూ ఉంటారు కదా మీరు, సో ఇది డైరెక్ట్గా చూపించాను. అండ్ అలాగే ఆల్సో ఒక స్టేషన్లో ఎవరెవరి వర్క్ ఉంటుంది అంటే స్టేషన్ మాస్టర్ వర్క్ ఉంటుంది, అలాగే పాయింట్స్ మ్యాన్ వర్క్ ఉంటుంది, అండ్ అలాగే station signal and tele commu communication department S and T department work కూడా స్టేషన్లో ఉంటుంది అన్నమాట. మీరు ఇక్కడ ఒక క్యాబ్ చూడండి, ఇది చూడండి, ఇది ఇది station master room, panel room అన్నమాట. అండ్ ఇక్కడ మీకు పక్కన ఒక క్యాబ్ కనిపిస్తుంది కదా, ఈ క్యాబ్లో ఏంటంటే ఎస్ఎన్టీ వాళ్ళు ఉంటారు అన్నమాట, సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు. సో ఇది ఒకే వీడియోలో మీకు కొన్ని రైల్వే పోస్ట్స్ గురించి చెప్పేశాను నేను. చూడండి, ఇది క్యాబిన్ అన్నమాట. ఇలాంటి క్యాబిన్స్ ఉంటాయి అక్కడ హండ్రెడ్ ప్రతి ఎవ్రీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్కి ఒక క్యాబిన్ అయితే ఉంటుంది అన్నమాట. ఇలాంటివి A cabin, B cabin, C cabin, P cabin అని, జీ క్యాబిన్ అని ఇలాంటి క్యాబిన్స్ అయితే ఉంటాయి అన్నమాట. అది సో చూడండి, ఇది వచ్చేసి హెచ్ క్యాబిన్, ఓకేనా. సో చూడండి, నేను రుమాల్ అయితే ముఖానికి కట్టేశాను, చాలా ఎండగా ఉంది. కళ్ళజోడు అయితే యూస్ చేస్తాను కళ్ళకి తప్పకుండా. మెయిన్లీ బయటికి వెళ్తే కనుక బైక్ రైడ్ చేసేటప్పుడు హెల్ హెల్మెట్ ఇంకా అలాగే కళ్ళజోడు తప్పకుండా వేసుకోవాలి, కళ్ళల్లో ఏదైనా ధూళి పడకుండా ఉండడం కోసం. సో ఇంతలో అయితే నా ట్రైన్ అయితే వచ్చేసింది, మెము ట్రైను. ప్రతిరోజు నేను ఈ ట్రైన్కి వెళ్తూ ఉంటాను, అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటాను అన్నమాట. సో రాయ్పూర్ రైల్వే స్టేషన్లో ఇది వెళ్ళేటప్పటికి నలభై నిమిషాలు పడుతుంది. చరోదా నుంచి రాయ్పూర్ రైల్వే స్టేషన్ వెళ్ళడానికి నలభై నిమిషాలు అయితే పడుతుంది. సో అక్కడి నుంచి నేను డ్యూటీకి వెళ్ళిపోతాను. అక్కడి నుంచి ఒక నాలుగు కిలోమీటర్ల దూరం అన్నమాట నేను వర్క్ చేసే ప్లేసు, డీజిల్ లోకో షెడ్. రాయ్పూర్లో డీజిల్ లోకో షెడ్ ఉంది కదా, అక్కడే నేను వర్క్ చేస్తూ ఉంటాను. మాకు ఎలాంటి ట్రాన్స్ఫర్స్ అయితే ఉండవన్నమాట. రిటైర్మెంట్ వరకు అక్కడే వర్క్ చేయాల్సి ఉంటుంది. చాలామంది అడుగుతూ ఉంటారు కదా, అన్న మీకు ట్రాన్స్ఫర్స్ ఉంటాయా అని. సో కొన్ని రైల్వేలో కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, అక్కడ ఏంటంటే ట్రాన్స్ఫర్స్ ఉండదు, ఓకేనా. అంటే మనం పెట్టుకుంటే ఉంటాయి, బట్ ట్రాన్స్ఫర్ పెట్టుకోకపోతే రిటైర్మెంట్ వరకు అక్కడే వర్క్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో రైల్వే స్టేషన్ అయితే వచ్చేసింది, రాయ్పూర్ రైల్వే స్టేషన్. సో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది వన్ ఏ ప్లాట్ఫామ్ అన్నమాట. వన్ ఏ ఎక్స్ట్రాగా ఉంటాయి కదా కొన్ని ప్లాట్ఫామ్స్, దానికి వన్ ఏగా నేమ్ అనేది ఇచ్చేస్తారు. సో ఇప్పుడు రాయ్పూర్ వన్ ఏ ప్లాట్ఫామ్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి ఏంటంటే మెము ట్రైన్స్ వెళ్తూ ఉంటాయన్నమాట. ప్రతి గంటకి రెండు గంటలకి ఒకసారి ఇక్కడ నుంచి మెము ట్రైన్స్ అయితే ఉంటాయన్నమాట. దుర్గ్ వైపుకు వెళ్ళాల్సి ఉంటే కనుక ఇక్కడ నుంచి మెము ట్రైన్స్ అయితే ఉంటాయి. చూడండి, Raipur railway junction, Raipur junction, Raipur railway station. So చూడండి ముందులా ఎలా దిగుతున్నారు. ట్రైన్ ఆగాక దిగాలి కదా, ఇంత రిస్క్ ఎందుకు? ఇంకో రెండు నిమిషాలు వెయిట్ చేస్తే ట్రైన్ ఆగిపోతుంది. కాలు జారి ఇంత స్కిడ్ అయినా సరే ఎంత పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కదా. సో ఎందుకు టూ మినిట్స్ ఆగితే సరే సరే.
సో ఇలాంటి మిస్టేక్స్ ఎవరు చేయకండి, ఓకేనా. సో ట్రైన్ ఆగాకే ఎక్కండి, ట్రైన్ ఆగాకే దిగండి, గాబరేమీ లేదు, నిదానంగా దిగండి. సో ఓకే, సో ఇదన్నమాట. సో ఎండాకాలం బాగా విపరీతంగా ఎండలు ఉన్నాయి. డ్యూటీకి వెళ్ళే దారిలో ఏంటంటే కొంచెం గన్నరస్, చెరుకు రసం మేము తాగుతూ ఉంటాం అన్నమాట. ఇక్కడ పది రూపాయలే, అంటే ప్రతి చోట కాదు, కొన్ని చోట్ల మాత్రమే పది రూపాయలు, మిగతా చోట ఇరవై రూపాయలు గ్లాస్ అన్నమాట. మీ వద్ద ఎంత? పది పదిహేను రూపాయలే ఉంటుంది కదా ఆంధ్రాలో కూడాని. సో బాగుంటుంది, చల్లగా గ్లూకోజ్ ఎక్కువ ఉంటుంది అన్నమాట చెరుకు రసంలో. సో తప్పకుండా ఎండాకాలంలో ఇది మన బాడీకి అవసరం. సో వచ్చేసానండి వర్క్ ప్లేస్కి. కాస్త లంచ్ బ్రేక్ అయితే దొరికిందన్నమాట. లంచ్ బ్రేక్లో ఏంటంటే నేను చిన్న చిన్న క్లిప్స్ అనేవి మీకు చూపిస్తూ ఉంటాను వీడియో రూపంలో. ఇది వచ్చేసి పెంటోగ్రాఫ్. ఇంత దగ్గరగా ఎప్పుడైనా మీరు చూసారా? చూడండి, ఇది పెంటోగ్రాఫ్, ఓకేనా, దగ్గరగా చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, ఇది కార్బన్, ఈ పైన కార్బన్ ఉంటుంది అన్నమాట. ఈ కార్బన్ త్రో ఎలక్ట్రిక్ సప్లై వస్తుంది. ఈ మన ఓహెచ్ వైర్ ఏదైతే ఉందో ఈ పెంటోగ్రాఫ్కి అంటుకుంటుంది. ఇది వచ్చేసి మోటార్ అనమాట, సర్వో మోటార్ అంటారు. ఇందులో ఏంటంటే సెవెన్ కేజీస్ ప్రెషర్ ఉంటుంది, కంప్రెస్డ్ ప్రెషరు. ఆ ప్రెషర్ ద్వారానే ఈ పెంటో అనేది పైకి లెగుస్తుంది అన్నమాట, ఓకేనా. ఓకే గైస్, వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను, అంతవరకు సెలవు. ఇలాంటి వీడియోలు మీకు నచ్చితే కనుక, ఇలాంటి వీడియోలు మీకు కావాలి అనుకుంటే కనుక మన mister three G vlogs YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.